Welcome back to Ramya Talks official. సాధారణంగా సినీ పరిశ్రమలో కొంతమంది నటీమణులు స్టార్డమ్ సంపాదించడమే కాకుండా అటు ప్రేక్షకుల హృదయాలను కూడా శాసిస్తున్నారు. అలాంటి హీరోయిన్లో అనుష్క శెట్టి ఒకరు. పాన్ ఇండియా సినీ ప్రియుల మనసులో దేవసేనగా చెరగని ముద్ర వేసింది. అందంతో పాటు అద్భుతమైన నటనతో జనాలను కట్టిపడేసింది. బాహుబలి సినిమాతో భారీ విజయాన్ని ఖాతాలో వేసుకున్న స్వీటీ ప్రస్తుతం అనుష్క అటు ఇండస్ట్రీలో ఇటు సోషల్ మీడియాలో సైలెంట్ అయ్యింది. ప్రస్తుతం ఆమె వయసు 40 సంవత్సరాలు. ఇప్పటికీ పెళ్లి మాట ఎత్తకుండా సింగిల్గా ఉంటుంది. ఇది ఇలా ఉంటే గతంలో ఓ ఇంటర్వ్యూలో అనుష్క చేసిన కామెంట్స్ వైరల్గా మారాయి. తనకు 6వ తరగతిలోనే లవ్ ప్రపోజల్ వచ్చిందని, I love you అనే మాటకు అర్థం తెలియక తాను కూడా సరే అన్నానని గుర్తు చేసుకుంది. నేను 6వ తరగతి చదువుతున్నప్పుడు ఒక అబ్బాయి నా దగ్గరకు వచ్చి I love you అని అన్నాడు. ఆ వయసులో నాకు ఆ పదానికి అర్థం కూడా తెలియదు. కానీ అతను నన్ను అడిగినప్పుడు నేను అమాయకంగా సరే అని చెప్పేశాను. ఇప్పుడు అది తన జీవితంలో అందమైన జ్ఞాపకం అంటూ చెప్పుకొచ్చింది. ఇప్పుడు అనుష్క కామెంట్స్ నెట్టింట వైరల్గా మారాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.